పవన్ కళ్యాణ్ గారు పెట్టుంటే ఇంకా బాగుండేమో అనిపించింది నాకు.
సో మరి ఉపేంద్ర గారిని యాక్సెప్ట్ చేస్తారంటారా? అంటే ఆ కట్అవుట్ ని తెలుగు.
ఆ ఉపేంద్ర గారు తిరగలేదన్న, ఉపేంద్ర గారిని యాక్సెప్ట్ చేయొచ్చు. అది ఎందుకంటే ఆయనకి అక్కడ తమిళ్లో కానీ ఇక్కడ తెలుగులో కానీ చాలా మంది అభిమానులు ఉన్నారు. ఆయన సినిమా అంటే ఫస్ట్ రోజు ఫస్ట్ షో చూస్తాను నేను, అంత అభిమానం. కానీ నాకేందంటే అనిపించింది ఆ ప్లేస్ లో పవన్ కళ్యాణ్ ఫోటో పెట్టుంటే ఇంకా బాగుండే అని అనిపించింది అన్న.
సో మరి ఒక ఫ్యాన్ బాయ్ కథ అని చెప్తున్నారు కదా, అదే ఫ్యాన్ బాయ్ ఒకవేళ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ అయితే
అవును, ఇంకా మామూలుగా ఉండదన్న, దుమ్ము లేచిపోద్ది. ఆంధ్రలో ఒక దుమ్ము దులుపుతాం, ఒక ఊపు ఊపుతాం. ఎందుకంటే పవన్ అన్న కట్అవుట్ కంటెంట్ ఉన్నాడు, కట్అవుట్ అవుట్ చాలు అన్నట్టుగా అసలు పవన్ అన్న అభిమాని అంటే అది కథ వేరే ఉంటుంది. సినిమా ఓవరాల్ గా చాలా బాగుంటుంది. అది కూడా రామ్ ఇంత క్యూట్ గా ఇంత నీట్ గా ఫస్ట్ గెటప్ ఫస్ట్ లో ఎలా ఉన్నాడో ఆ రేంజ్ లో ఒక హ్యాండ్సమ్ బాయ్ గా రావడం అనేది చాలా బాగుంది. సో సినిమా అయితే బాగుండిద్ది అని నేను ఎక్స్పెక్ట్ చేస్తాను అన్న.
మహేష్ బాబు గుర్తొచ్చిన అన్న,
ఓకే.
డిఫరెంట్ టైటిల్ మాదిరి పెట్టినారు దాన్ని.
డిఫరెంట్ గా
సో మరి ఆ, ఆంధ్ర కింగ్ తాలూకా అని పెట్టారు కదా, వెనకాల ఉపేంద్ర గారి పెద్ద కట్అవుట్ పెట్టారు, మరి తెలుగు ఆడియన్స్ యాక్సెప్ట్ చేస్తారు?
అంటే చేస్తాము, బట్
కంపల్సరీగా చేస్తారు.
చేస్తామన్న.
అది సేమ్ పవన్ కళ్యాణ్ లాగా ఉంది కదా, కంపల్సరీ చేస్తాం.
ఉపేంద్ర గారు ఉపేంద్ర గారు కానీ కొంచెం తెలుగు తెలుగు ఆడియన్స్ టచ్ ఉన్నాడు, కంపల్సరీ యాక్సెప్ట్ చేస్తాం నా ఉపేంద్ర గారిని.
ఓకే. సో మరి ఆ, ఇదొక ఫ్యాన్ బాయ్ స్టోరీ అని చెప్తున్నారు. సో మరి ఆ ఫ్యాన్ ఒకవేళ పవర్ స్టార్ ఫ్యాన్ అయితే ఎట్లుంటది అంటారు మీరు?
పిచ్చకి రాకుంటది, పిచ్చకి రాకుంటది, బాగుంటది.
బాగుంటది ఇంకా.
సో మీరే మీకు ఎలా అనిపించింది టీజర్ ఎలా అనిపించింది?
బాగుంది, బాగుంది.
బాగుంది. సో మరి రామ్
టైటిల్ టైటిల్ డిఫరెంట్ గా ఉందన్న ఫస్ట్ ఆంధ్ర కింగ్ అనే టైటిల్.
ఇంతవరకు అట్లా అట్లా టైటిల్ గా ఏ- ఏది రాలేదు, ఇప్పుడు బాగుంది టైటిల్ అనేది. అప్డేట్ లో పెట్టారు బాగా.
సో మరి రామ్ పోతినేని గారికి ఇది ఒక మంచి హిట్ అనుకోవచ్చు?
కంపల్సరీగా కంపల్సరీ అవుతుంది.
కంపల్సరీ అవుతుంది ఇటు.
ఆంధ్ర టైటిల్ అంటే పవన్ కళ్యాణ్ కదా, దాని మీద బాగా గ్రిప్ బాగానే ఉంది. అంటే కొంచెం మార్చాలి, ఇంకా యావరేజ్గా ఉంది.
సో మరి ఆ బ్యాక్గ్రౌండ్ లో పెద్ద కట్అవుట్ లో ఉపేంద్ర గారు ఉన్నారు కదా, అక్కడ ఉపేంద్ర గారు ఉండాలా లేకపోతే ఇంకెవరైనా
ఇంకెవరైనా పెడితే మంచిది అన్న.
తెలుగు స్టార్స్ ఎవరైనా ఎవరుంటే బాగుంటది అంటారు?
తెలుగు స్టార్స్ దాని ప్లేస్లో పవన్ కళ్యాణ్ ఉంటే బాగుంది.
పవన్ కళ్యాణ్ గారు, ఆంధ్ర కింగ్ అంటేనే పవన్ కళ్యాణ్ గారు. సో ఆ, ఈ సినిమా హిట్ కొడుతుంది అంటారా? అంటే ఇప్పటి వరకు రామ్ పోతినేని గారికి కరెక్ట్ హిట్స్ పడలేదు కదా, సో ఈ సినిమాతో అన్న
మ్యాక్సిమం పడచ్చు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది మేడం. సో ఇంకా జ- జనాలకు చూస్తే బాగుంటుంది, మీ సినిమా బాగుంటుంది.
సో మరి ఆ, ఇప్పుడు ఆంధ్ర కింగ్ తాలూకా అని పెట్టారు కదా, అదే ఒకవేళ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ బాయ్ గా ఉంటే ఎలా ఉంటది అంటారు సినిమా?
అది ఇంకో వేరే లెవెల్లో ఉంటుంది అన్న. చెప్ప చెప్పాల్సిన అవసరం లేదు ఫ్యాన్స్కి కూడా. అది కానీ మహేష్ బాబు ఫ్యాన్, పవన్ కళ్యాణ్ సినిమా ఇంట్రెస్ట్ ఉంటాయి. పక్కా మహేష్ బాబు ఫ్యాన్స్ కాబట్టి చెబుతున్నారు.
ఓకే.
టీజర్లో వచ్చేసి పవన్ కళ్యాణ్ గారి స్టైల్ అనేది ఇక్కడ కనబడుతుంది బాగా. ఈసారి నాకు తెలిసి రామ్ పోతినేని గారు ఖచ్చితంగా హిట్ కొడతారని గట్టి నమ్మకంగా ఉంది నాకు.
సో మరి ఆంధ్ర కింగ్ తాలూకా అనే మీకు ఫస్ట్ గుర్తొచ్చింది ఏంది?
పవన్ కళ్యాణ్ గారు గుర్తుకొచ్చారు నాకు మంచిగా.
సో ఒక ఫ్యాన్ బాయ్ స్టోరీ ఇది.
ఓకే.
సో ఆ ఫ్యాన్ ఎవరి ఫ్యాన్ అని మీరు అనుకుంటున్నారు?
నేనైతే అంటే ఇప్పుడు ప్రెసెంట్ అయితే ఉపేంద్ర సార్ వారి ఫ్యాన్ అని అను అనుకుంటున్నా మూవీలో. బట్ ఇటు అంటే ఇది రియల్ గా వచ్చేసి పవన్ సార్ పవ- పవన్ కళ్యాణ్ సార్ యొక్క స్టోరీ అని నేను అనుకుంటున్నా.
పవన్ క- పవ- పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ స్టోరీ అవ్వచ్చు అని అనుకుంటున్నారు
ఫ్యాన్ ఫ్యాన్ స్టోరీ అవ్వచ్చు అనుకుంటున్నా. ఆ, ఆ, ఇది అంటే టీజర్ చూస్తే చాలా అంటే హోప్స్ అయితే ఉన్నాయి ప్రెసెంట్ గా. ఇంకా వచ్చేసి ఆ, నాకు తెలిసి ఇందులో పవర్ స్టార్ యొక్క ఆ, అంటే అంటే రిఫరెన్సెస్ కానీ, అంటే ఇప్పుడు ప్రెసెంట్ రాజకీయాలు కొంచెం ఏమైనా పెట్టొచ్చు అని అనుకుంటున్నా.
రిఫరెన్స్
హాయ్.
రామ్ పోతినేని గారిది ఆ, కొత్త టీజర్ వచ్చింది ఆంధ్ర కింగ్ తాలూకా అని చెప్పి. సో మరి ఆంధ్ర కింగ్ అని వినగానే మీకు ఎవరు గుర్తొచ్చారు సార్?
పవన్ స్టార్ పవన్ కళ్యాణ్ స్టోరీ బాగానే ఉంది. సినిమా
సో టీజర్ ఎలా అనిపిస్తుంది?
బాగుంది, చాలా బాగుంది. ఇంకా
సో మరి ఫ్యాన్ బాయ్ స్టోరీ అంటున్నారు కదా, సో ఫ్యాన్స్ ఎట్లా రచ్చ చేస్తారు అని చెప్పేసి అవన్నీ చూపించారు.
ఉమ్. ఇక పవన్ కళ్యాణ్ అంటే మామూలుగా ఉండదు. లెవెల్ ఉంటుంది, ఒక లెవెల్లో ఉంటుంది పవన్ కళ్యాణ్ అంటే.
సో బ్యాక్గ్రౌండ్ లో ఉపేంద్ర గారి ఒక పెద్ద కట్అవుట్ ఇచ్చారు కదా, మరి తెలుగు ఆడియన్స్ యాక్సెప్ట్ చేస్తారా?
అవును, ఆ, చేస్తారు, డెఫినెట్లీ చేస్తారు. ఉపేంద్ర గారు చాలా ఫేమస్ యాక్టర్ కాబట్టి ఆయన యాక్సెప్ట్ చేయొచ్చు.
ఒకవేళ ఫ్యాన్ బాయ్ అంటున్నారు కదా, ఆ ఫ్యాన్ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్ స్టోరీ అయితే ఆడియన్స్ ఎలా యాక్సెప్ట్ చేస్తారు, ఎలా ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు దీన్ని?
అవును. బాగానే చేస్తారు.
కానీ ఆంధ్ర అని చెప్పారు. బట్ ఆంధ్ర అంటానే గుర్తొచ్చేది ఆంధ్ర కింగ్ అంటే గుర్తొచ్చేది పవన్ కళ్యాణ్ కదా! మరి అలాంటప్పుడు టీజర్‌లో ఏమో వేరే హీరోని పెట్టారు.
ఉపేంద్ర గారిని పెట్టారు బ్యాక్గ్రౌండ్
ఆ! ఉపేంద్ర గారిని పెట్టారు. అలా పెట్టి ఇలా అంటే యాక్సెప్ట్ చేస్తారు. బట్ కొంచెం తన ఫ్యాన్స్ ఉంటారు గదా! సో, వాళ్ళ ఫ్యాన్స్ యాక్సెప్ట్ చేస్తారా? చేయరా? అని డౌటు. బట్ అది మాత్రం సినిమా కాబట్టి యాక్సెప్ట్ చేయాలి కంపల్సరీ.
యాక్సెప్ట్ చేయాలి. సో మరి ఆంధ్ర కింగ్ తాలూకా అనగానే ఫస్ట్ ఎవరు గుర్తొచ్చారు మీరు?
కంపల్సరీ. నాకు పవన్ కళ్యాణ్ గారే గుర్తొచ్చారు.